హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ వచ్చిన. ఈరోజు మళ్ళీ అయితే చికెన్ కొడుతున్నా ఫ్రెండ్స్. మా సార్ అయితే లేడు, బయటికి పోయిండు సామానికి అని చెప్పేసి, అందుకే నేనైతే చికెన్ కొడుతున్నా. నిన్న ఫ్రెండ్స్, నిన్న సోమవారం అయినా సరే మా దగ్గర చికెన్ పోతుంది, కుకింగ్ చేస్తాము. కానీ మాకైతే నిన్న కోడి బండే రాలేదన్నమాట, నిన్న చికెనే కొట్టలేదు పూర్తిగా. ఇగో ఈరోజు అయితే చికెన్ మా సారే కట్ చేసిపోయిండు, కోడిని క్లీన్ చేసేసిపోయిండు. కానీ నేనైతే ముక్కలు కొడుతున్నా ఫ్రెండ్స్. అందరు ఏం చేస్తారు? అందరు బాగున్నారా? అందరి పనులు అయిపోయినాయా? నా పని అయితే ఇగో చికెన్ కొట్టే పని అయితే పడ్డది ఫ్రెండ్స్. ఇంతసేపు చికెన్ అయితే కట్ చేసిన కదా, ఆ చికెన్నే ఇప్పుడు వండుతున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మేమైతే చికెన్ సోళై కుకింగ్ అవి చేస్తాం కదా, అందుకే నేనైతే డైరెక్ట్ అక్క ఏంది గిన్నెలోనే చికెన్ వేస్తుంది, నూనె ఏం గోలియక ఉల్లిగడ్డలు ఏం వేస్తలేదు కదా అని అనుకునేరు. ఇది చికెన్ సోళై. చికెన్ సోళై అయితే ఇదే విధంగా చేసుకుంటాం మేము. ఇట్లా డైరెక్ట్ గిన్నెలు వేసుకున్నాక కొంచెం ఆయిలును కొంచెం ఉప్పు అయితే వేసుకుంటా అన్నమాట. చికెన్కి సరిపడా ఉప్పు వేసుకొని కలబెట్టుకుంటా. ఎంత సరిపోతుందో చికెన్ అయితే దాదాపుగా 2 కిలోలకు ఎక్కువ ఉంది, అందుకే నేనైతే ఉప్పు ఎక్కువ వేసుకుంటాను అన్నట్టు. ఇంకో చికెన్ అయితే కొంచెం కలబెట్టాలి, కొంచెం ఆయిలును కొంచెం ఉప్పు వేసినాం కదా మనం. కలబెట్టినాక స్టవ్ బందే ఉంది, మర్చిపోయినా అసలు, గ్యాస్ సిలిండర్ కాడ బంద్ ఉంది. స్టవ్ వెలిగించుకొని కలబెట్టి ఇగో ఈ విధంగా ఉప్పు అంతా కలిసేటట్టుగా మంచిగా కలబెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు గిన్నెకు అనేది చికెన్ పట్టుకోదు. గిన్నెకి చికెన్ పట్టుకుంటే బాగుండదు కదా, అందుకే కొంచెం ఆయిల్ ఉండిలేనట్టు ఆయిల్ అయితే పోస్తా, ఉప్పు అయితే వేసేస్తా ఫస్ట్. ఇక మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయితే ఉడకనియాలి. ఉడికినాక అల్లము బ్లడ్ అన్నీ కలిపి.